Hello, welcome to live. Bhagavad Gita పఠనము అరవై ఒకటవ శ్లోకం అయితే ఈరోజు చదువుతున్నాను. అరవై ఒకటి మరియు అరవై రెండు చదవడానికైతే ప్రయత్నం చేస్తాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళు, వచ్చేవాళ్ళు అందరూ కూడా విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు. మరియు మీ విలువైన కామెంట్స్ కూడా అందజేస్తారు అని నేను కోరుకుంటున్నాను. డైరెక్ట్గా ఇంకా భగవద్గీత పఠనం అయితే రెండు అధ్యాయాలు అయితే చదివి ఎవరి టైం వేస్ట్ చేయకుండా లైవ్ని ముగిస్తాను. తాని సర్వాణి సం సంయమ్యాయుక్త అసీస మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్ర ప్రతిష్ఠితా. తాని సర్వాణి తాని సర్వాణి సంయం సంయమ్యయుక్త అసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఈ తాత్పర్ ఈ శ్లోకానికి తాత్పర్యము, కనుక సాధకుడు ఆ ఇంద్రియములు అన్నిటినీ వశమునందుంచుకొని సమాహిత చిత్తుడై చిత్తమును పరమాత్మ యందు లగ్నము చేసిన వాడై మత్పరాయణుడై ధ్యానమునందు కూర్చొనవలెను. ఏలనన ఇంద్రియములను వశమునందుంచుకొను వాని బుద్ధి స్థిరముగా ఉండును. ప్రశ్న. ఇందులో అర్జునుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. ఆ ప్రశ్నలు: ఇంద్రియాని అను పదముతో పాటు సర్వాణి అను విశేషణమును ప్రయోగించుటలోని ఆంతర్యమేమి? సమాధానము: సమస్త ఇంద్రియములను వశములో ఉంచుకొనవలసిన అవసరములను తెలుపుటకు సర్వాణి అను విశేషణము ప్రయుక్తమైనది. ఏలనన ఇంద్రియములలో ఏ ఒక్కటి వశములో లేకున్నను అది మనుష్యుని మనస్సును బుద్ధిని చెలింపజేసి సాధన యందు విఘ్నము కలిగించును. కావున పరమాత్మ ప్రాప్తిని కాంక్షించువాడు ఇంద్రియములు అన్నిటినీ పూర్తిగా వశములో ఉంచుకొనవలెను. ఇక్కడ అర్జునుడు అడిగిన మరో ప్రశ్న: సమాహిత చిత్తుడును భగవత్ పారాయణుడును అయి ధ్యానమునందు కూర్చుండవలెను అని చెప్పుటలోని ఆంతర్యమేమి? సమాధానము: ఇంద్రియ సంశయము కలిగి ఉన్నప్పటికీ మనస్సు వశములో లేనిచో మనస్సు ద్వారా విషయచింతన కలిగి సాధకుడు పతనమగును. మనస్సు బుద్ధి పరమాత్మ యందు నిమగ్నము కానిచో అవి స్థిరముగా ఉండజావు. ఈ కారణమున సాధకుడు సమాహిత చిత్తుడై భగవత్ పారాయణుడై పరమాత్మ ధ్యానమునందే కూర్చునవలెనని చెప్పబడినది. ఆరవ అధ్యాయమున ధ్యానయోగ ప్రసంగమున కూడా ఈ విషయమే చెప్పబడినది. ఈ విధముగా మనస్సును ఇంద్రియములను వశములో ఉంచుకొని పరమాత్మ ధ్యానమునందు నిమగ్నమైన మనుష్యుని బుద్ధి స్థిరమగును. శీఘ్రముగునే అతనికి పరమాత్మ పరమాత్మ ప్రాప్తి కలుగును. ఇక్కడ అర్జునుడి అర్జునుడు అడిగిన మరో ప్రశ్న: ఇంద్రియములను వశములో నుంచుకొనిన వాని బుద్ధి స్థిరమగును అని అనుటలోని ఆంతర్యమేమి? సమాధానము: ఈ శ్లోక పూర్వార్థమునందు ఇంద్రియములను వశపరుచుకొని సాధకుడు సంయత చిత్తుడై భగవత్ భగ భగవద్భక్త పారాయణుడై ధ్యానమునందు కూర్చొనవలెనని తెలుపబడినది. ఆ విషయమే ఉత్తరార్థమున సహేత సహేతకముగా తెలుపబడు తెలుపబడుచున్నది. మమతాసక్తులను కోరికలను సర్వదా త్యజించి మనస్సును ఇంద్రియములను సంయ సంయమనము ఒనర్చి బుద్ధిని పరమాత్మ స్వరూపమునందు స్థిరపరచవలెను. ఏలనన మనస్సుతో సహా ఇంద్రియములను వశపరుచుకున్న సాధకుని బుద్ధి స్థిరముగా ఉండును. మనస్సు ఇంద్రియములు వశములో లేనివాని బుద్ధి స్థిరముగా ఉండజాలదు. కావున సాధకుడు మనస్సును ఇంద్రియములను తన వశములో ఉంచుకొనుట అత్యంత ఆవశ్యకము. ఇక్కడ ఇక్కడ ఈ సంబంధం ఒకటి చెప్తున్నారు. పైన తెలుపబడిన రీతిగా మనస్సును ఇంద్రియములను వశపరుచుకొనక భగవత్ పారాయణుడు కాకున్నచో కలుగు హాని రెండు శ్లోకాలలో వివరిస్తున్నాడు. ఇక్కడ నైన్టీన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు కాబట్టి ఎలాగో శ్లోకం యొక్క తాత్పర్యము ఫినిష్ చేసినాను కాబట్టి చదివేది మీకు ఒక విషయం అయితే విన్నవించుకుంటున్నాను. సో భగవద్గీత పఠనం రోజు రెండు అధ్యాయాలు అయితే చదవడానికి సంకల్పించాను అనమాట. నేను చదువుకునే ఈ భగవద్గీత లైవ్లో చదివినట్లయితే మీరు కూడా ఆసక్తి ఉన్న వాళ్ళు విని ఫాలో అవుతారు కదా అనే ఉద్దేశంతో నేను లైవ్లో చదువుతున్నాను. సో ఇలాగా మీకు అందిన ఈ సమాచారము, ఈ యొక్క భగవద్గీత పఠనం అనేది అందరికీ చేరాలి. వాళ్ళలో కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా అనే ఉద్దేశంతో మీరు లైక్ చేసి ఛానల్ని ఫార్వర్డ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇలా అందరూ లైక్ ఇవ్వడం వల్ల ఈ యొక్క ఛానల్ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంది యూట్యూబ్. అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ లైక్ అయితే చేయండి. మీకు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఛానల్ నా యొక్క ఈ యొక్క పని మీకు నచ్చినట్లయితే కనుక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను శ్లోకం చదివిన తర్వాత మీ కామెంట్స్ అన్నీ చదువుతాను అండ్ మీతో మాట్లాడతాను. లైక్ చేయండి వీడియోని. ఇంకా అరవై రెండవ శ్లోకం అయితే చదువుతున్నాను. అది రెండవ అధ్యాయంలో సాంఖ్యయోగం నందు అరవై రెండవ శ్లోకం ఇప్పుడు చదువుతున్నాను. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. మరల మరి ఒకసారి, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఇక్కడ తాత్పర్యం చదువుతున్నాను. విషయ చింతన చేయు పురుషునకు ఆ విషయములనందు ఆసక్తి ఏర్పడును. ఆ ఆసక్తి వలన విషయములను పొందుటకై కోరికలు కలుగును. ఆ కోరికలు తీరనప్పుడు క్రోధము ఏర్పడును. ఇక్కడ ఈ శ్లోకంలో అర్జునుడికి వచ్చిన ప్రశ్నలు ఒక్కొక్కటిగా చదువుతూ చెప్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడు సమాధానం అయితే ఇస్తాడనమాట. మామూలుగా ఈ భగవద్గీత పఠనంలో శ్లోకము మరియు తాత్పర్యంతో పాటు అర్జునుడికి కలిగిన సందేహాలు ఇక్కడ మనము ఒక్కొక్కటిగా చదువుకుంటున్నాము. అలాగే అరవై రెండవ శ్లోకంలో అర్జునుడికి కలిగిన సందేహము, మొదటి సందేహం చదువుతున్నాను. విషయ చింతన చేయువానికి ఆ విషయముల యందు ఆసక్తి ఏర్పడును అని అనుటలోని ఆంతర్యమేమి అంటే సమాధానము, భగవానుడిస్తున్న సమాధానము, భోగములనే సుఖముగా రమణీయములుగా తలంచువాడును, మనస్సు వశములో లేనివాడును, పరమాత్మ చింతన చేయనివాడును అయిన మనుష్యునకు పరమాత్మ యందు భక్తి కలుగదు, ఆయనను ఆశ్రయింపడు. అందువలన అతని మనస్సు ఇంద్రియ విషయములనే చింతన చేయుచుండును. ఆ విధముగా విషయ చింతన చేయగా చేయగా ఆ విషయముల యందు అతనికి అత్యంతము ఆసక్తి కలుగును. అప్పుడు అతని మనస్సు అతని స్వాధీనంలో ఉండక విచలితమగును. మరొక ప్రశ్న, విషయ చింతన వలన మనుష్యులందరికీ మనస్సులలోని ఆ మనస్సులలో ఆసక్తి జనించునా అంటే సమాధానము, పరమాత్మ పరమాత్మ ప్రాప్తి నొందిన పురుషులలో విషయ చింతన వలన ఆసక్తి కలిగినను ఆసక్తి కలుగునను ప్రశ్న ఉదయించి ఉదయింపదు. పరం దృష్టా నిర్వతే పరం దృష్ట్వా నివర్తతే అను వాక్యము ద్వారా ఇట్టి పురుషులలో ఆసక్తి ఏమా ఏమాత్రము ఉండదని భగవానుడు పేర్కొనెను. పేరుగా వీరుగా వీరుగాక ఇతరుల అందరి మనస్సులలో కొద్దిగానో గొప్పగానో ఆసక్తి కలుగుచూనే ఉండును. ప్రశ్న, మరొక ప్రశ్న, ఆసక్తి వలన కోరికలు కలుగుట అనగానేమి? కోరికల వలన క్రోధము ఏర్పుట ఏర్పడుట అనగానేమి? సమాధానము, విషయ చింతన చేయగా చేయగా మనుష్యునకు వాటి యందు ఆసక్తి ఏర్పడినప్పుడు అతని మనస్సులో నానా విధములైన భోగముల ప్రాప్తి కొరకు ఇచ్చలు ప్రభ ప్రబలమగును.
ఆసక్తి వలన కోరికలు తలెత్తుట అనగా ఇదే. ఈ కోరికలు తీరుట యందు ఏదో ఒక ఏదో ఒకమైన ఏదో ఒక రకమైన విఘ్నము ఏర్పడుట వలన ఆ విఘ్న కారణములపై ద్వేషబుద్ధి కలిగి క్రోధము ఉత్పన్నమగును. కోరికల వలన క్రోధము ఏర్పడుట అనగా ఇదే. రెండు శ్లోకాలు అయితే చదివినాను. లైవ్లోకి వచ్చి కొంతమంది అయినా వినగలిగితే వాళ్ళ వాళ్ళ శ్రద్ధను బట్టి నేను ఇంకొక శ్లోకము మరొక శ్లోకము పెంచడానికైతే నాకు నచ్చుతుంది. కానీ లైవ్లో ఎవరు ఇంట్రెస్ట్ లేనప్పుడు చదవాలని అనిపించదు కదా. కేవలము థర్టీన్ మినిట్స్ అయిపోయింది. థర్టీన్ మినిట్స్లో టూ మినిట్స్ స్టార్టింగ్లో వేస్ట్ అయిపోయింది. సో కా టెన్ మినిట్స్లోనే రెండు శ్లోకాలు అయితే చదివినాను. సరే, ఈ లైవ్ని ఈరోజు ఎండ్ చేసేస్తున్నాను. సి అరవై మూడవ శ్లోకాన్ని రేపు రోజున చదివి చదవడానికైతే ప్రయత్నిస్తాను. ఆఫ్టర్ లైవ్ ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేసి మీ కామెంట్ అయితే రాయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you very much to everyone. వచ్చిన వాళ్ళు, వచ్చి వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా, చూడబోయే వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. లైవ్లోకి ఇప్పుడు ఒకరు వచ్చినారు. Welcome to live అండి. లైక్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. రెండు శ్లోకాలు అయితే ఈరోజు భగవద్గీతలో రెండవ అధ్యాయంలో అనగా సాంఖ్యయోగం నందు రెండు అధ్యాయాలు అయితే చదివినాను. లైక్ చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి. మంచి విషయానికి లైక్ చేయాలి కదా, అండ్ సబ్స్క్రైబ్ ఆల్సో. కేవలము పది నిమిషాల్లో రెండు శ్లోకాలు చదివి వినిపించినాను అనమాట. Okay, thank you very much to everyone. Thank you.